మండుతున్న వేసవిలో మీ చిన్నారుల వడదెబ్బకు గురికాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలని పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ చైత్ర సూచించారు. విపరీతంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో పిల్లల ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలో తల్లిదండ్రులకు సూచించారు. ప్రధానంగా 3-4 సంవత్సరాల వయసున్న పిల్లల్లో శరీరం ఉష్ణోగ్రతకు తట్టుకోలేక వడదెబ్బకు తరచుగా గురయ్యే ప్రమాదం ఉందని ఆమె సూచించారు. నవజాత శిశువులను ఎండ ఏడిమికి గురి కాకుండా కాపాడుకోవాలని డాక్టర్ చైత్ర సూచించారు. ఎండ ఏడిమి చిన్నారులు మరియు బాలలకు చెమటలతో పాటు చర్మ సంబంధమైన వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉందని అన్నారు. అందుకే పిల్లలను ఎండ వేడి గురి కాకుండా కాపాడుకోవాలని ఆమె తల్లిదండ్రులకు తెలిపారు. నానాటికి విపరీతంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో పిల్లలను ఎలా కాపాడుకోవాలో అనే అంశాలకు సంబంధించి డాక్టర్ చైత్ర keratam news కు తెలిపారు. ఆ వివరాలు మీకోసం.
This is Dr. Chaitra, consultant pediatrician and neonatologist, Geethika Hospitals, Khammam. So ఈ వడదెబ్బ అనేది పీడియాట్రిక్ పాపులేషన్లో ఎందుకు చాలా తరచుగా చూస్తూ ఉంటాము అంటే, చిన్నపిల్లలు లైక్ 3 to 4 years పిల్లలలో బాడీ సర్ఫేస్ ఏరియా అనేది వాళ్ళ బాడీ వెయిట్కి కంపేర్ చేస్తే చాలా ఎక్కువ ఉంటుంది. సో హీట్ ప్రొడక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. సో న్యాచురల్ కూలింగ్ సిస్టమ్ అనేది వీళ్ళలో ఇమ్మెచ్యూర్గా ఉంటుంది. మన బ్రెయిన్లో హైపోథలామస్ అనే ఒక పార్ట్ ఉంటుంది. Posterior hypothalamus and anterior hypothalamus. ఈ వీటిని ఏం చేస్తాయి అంటే బాడీలో హీట్ని సెన్స్ చేసి బ్లడ్ సప్లై అనేది వాసోడైలేషన్ ద్వారా బ్లడ్ సప్లై హార్ట్కి ఇంక్రీజ్ చేసి కార్డియాక్ అవుట్పుట్ని మెయింటైన్ చేయటము, ఇట్లాంటివన్నీ చేసి మామూలుగా మన బాడీని ఎండ వేడి నుంచి కాపాడతాయి అన్నమాట. సో ఈ natural defensive mechanism against heat ఇవి బేబీస్లో ఇమ్మెచ్యూర్గా ఉంటాయి కాబట్టి పిల్లలు చాలా తొందరగా ఎండ దెబ్బ బారిన పడతారు. మనము రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుంటే చిన్నపిల్లల్లో నవజాత శిశువులని కొంతమంది ఎక్కువ క్లోత్ చేసేస్తుంటారు, ఎక్కువ లేయర్స్ ఆఫ్ క్లోతింగ్ ఇస్తూ ఉంటారనమాట. అప్పుడు బిడ్డలు వేడిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. లేదంటే స్వతహాగా కూడా వీళ్ళకి ఇల్నెస్ ఉన్నప్పుడు, డయేరియా, వామిటింగ్ ఉన్నప్పుడు, లేకపోతే జ్వరం ఉన్నప్పుడు ఇట్లాంటి పిల్లలు ఇంకా తొందరగా వడదెబ్బకి they are susceptible అనమాట. తర్వాత జన్యుపరమైన ప్రాబ్లమ్స్ ఉన్న, డెవలప్మెంటల్ డిలే ఉన్న పిల్లలు, లేకపోతే సిస్టిక్ ఫైబ్రోసిస్ అనే ఒక కండిషన్, దాంట్లో చెమటలు బాగా కారుతాయి అనమాట, ఆర్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలు. సో ఈ పిల్లలు చాలా ఎక్కువ ఎండ దెబ్బ బారిన పడతారు. సో ఫస్ట్ హీట్ ర్యాష్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ ఎండకి ఆర్ వేడికి ఎక్స్పోజ్ అయిన వెంటనే చర్మం అంతా ఎర్రగా అయిపోతూ ఉంటుంది. This is mainly due to blockage of sweat glands అనమాట. ఇది ఒక బినైన్ సెల్ఫ్ లిమిటింగ్ ఎరిథమాటస్, అంటే రెడ్ కలర్గా వచ్చే ర్యాష్. ఇది దానంతట అదే తగ్గిపోతుంది. మనము ఇది రాకుండా ఏం జాగ్రత్తలు చేయాలి అంటే వేడి టెంపరేచర్ నుంచి బేబీని షిఫ్ట్ చేసి లూజ్ ఏరీ క్లోత్స్ వేయటము, కాటన్ బట్టలు వేయటం చేయాలి. తర్వాత వచ్చే లక్షణము హీట్ క్రాంప్స్. ఇవి ఎలా వస్తాయి అంటే చిన్నపిల్లలు మామూలుగా 10 నుంచి 3 గంటలు ఆర్ 4 గంటల లోపు గ్రౌండ్కి వెళ్ళి ఆడుకునే పిల్లలు ఆర్ బయటికి వెళ్ళి ఆడుకునే పిల్లల్లో ఆర్ అథ్లీట్స్ వీళ్ళల్లో తరచుగా చూస్తూ ఉంటాము. ఇది ఇంటర్మిటెంట్ లైక్ కండరాలు పట్టేయటము, కొన్నిసార్లు కాళ్ళు చేతులు గట్టిగా పీక్కుపోవటము, ఇట్లాంటివి చూస్తామన్నమాట. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఒంట్లో ఉన్న లవణాలు సోడియం ఇంకా క్లోరైడ్ డిప్లీషన్ వల్ల జరుగుతుంది. సో ఇట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము టైం టు టైం బయటికి వెళ్లకుండా ఉండటం చూసుకోవటం బెటర్. వెళ్ళాల్సి వచ్చినప్పుడు టైం టు టైం హైడ్రేట్ అవుతూ ఎలక్ట్రోలైట్స్ తీసుకుంటూ ఉండాలి. హీట్ ఎడిమా అంటారు. అంటే డిపెండెంట్ పార్ట్స్లో చేతులలో కాళ్ళల్లో కొంచెం ఎండ ఆర్ వేడి తగలగానే వాపులాగా వస్తుంది అనమాట. ఇది వీనస్ స్టేసెస్ వల్ల కానీ పెరిఫరల్ పూలింగ్ ఆఫ్ బ్లడ్ వల్ల కానీ వస్తుంది. సో ఇలా వచ్చినప్పుడు అగైన్ మనము వేడి ఎన్విరాన్మెంట్ నుంచి బేబీస్ని చల్లని ఎన్విరాన్మెంట్కి షిఫ్ట్ చేసి తర్వాత కొంచెం హెడ్ అండ్ ఎలివేషన్ చేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చే లక్షణం వచ్చేసి హీట్ ఎగ్జాషన్ అంటారు. ఇది మన కోర్ బాడీ టెంపరేచర్ దగ్గర దగ్గర 39 డిగ్రీ సెల్సియస్ వరకు రీచ్ అయ్యి తర్వాత ఈ టైంలో ఏమవుతుంది అంటే కన్ఫ్యూజన్ ఉండటము, డిజీనెస్ ఉండటము, వామిటింగ్స్ అవ్వటము, తర్వాత గుండె ఎక్కువగా వేగంగా కొట్టుకోవటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా ఎవరన్నా మనకి ఎదురు పడితే వెంటనే వాళ్ళని చల్లని ప్రదేశంలోకి షిఫ్ట్ చేసి వాళ్ళ ఒంటిని మొత్తం చల్లనీళ్ళతో తుడవటం కానీ వాళ్ళ బాడీ టెంపరేచర్ని తగ్గించే ప్రయత్నాలు చేయాలి. వాళ్ళు ఒకవేళ స్పృహతో ఉంటే కనుక మంచినీళ్ళు తాగించటము ఆర్ కొబ్బరి నీళ్ళు తాగించటము చేయాలి. స్పృహతో లేకపోతే మాత్రము దగ్గరలో ఉన్న హాస్పిటల్ని సంప్రదించాలి. సో ఇప్పుడు హీట్ స్ట్రోక్ ఇది ఇంకా లాస్ట్ స్టేజ్ అండి. దీంట్లో core body temperature nearly 40 degree Celsius వరకు వెళ్తూ ఉంటుంది. ఈ టైంలో అసలు అంటే కాంబాటివ్నెస్ ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది, సీజర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే డీకార్టికేట్ డీసెరిబ్రేట్ పోస్చరింగ్ అంటారు, అంటే ఫిట్స్ లాగానే చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. సో ఇట్లా ఇంకా స్పృహలో కూడా ఉండరు. ఇట్లాంటి పేషెంట్స్ని వెంటనే ఎవరన్నా అంటే మనం ఎప్పుడైనా జర్నీస్ అట్లా చేస్తున్నప్పుడు మనకి రోడ్డు మీద ఎవరన్నా పడిపోయినట్టు కనిపించినా వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తరలించడం చాలా శ్రేయస్కరం. సమ్మర్లో ఇంకో జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటి అంటే మనం పిల్లలతో ట్రావెల్ అది ప్లాన్ చేసేటప్పుడు టెంపరేచర్ ఎక్కువ ఉన్న టైంలో లైక్ 10 to 4 ఆ టైంలో జర్నీస్ అవాయిడ్ చేయటమే బెటర్. ఎందుకు అంటే హాట్ వెహికల్స్లో గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఉంటుంది, అంటే హీట్ లోపలికి ట్రాప్ అయిపోతుంది కానీ మళ్ళీ బయటికి వెళ్ళదన్నమాట. సో బేబీస్ని కార్లో పెట్టేసి మనం దిగటము, సూపర్విజన్ లేకుండా ఉంచటము, ఇట్లాంటివి చేయకుండా జాగ్రత్తలు వహించాలి.